ముంబై ఇండియన్స్ అలాగే హైదరాబాద్ జట్ల మధ్య బుధవారం జరిగిన మ్యాచ్లో అసలు ఎస్ఆర్హెచ్ జట్టు ఏకంగా చారిత్రాత్మకమైన విజయం సాధించేసింది ఉప్పల్ వేదికగా. అయితే వరుస పెట్టి ఇక ఐదు వందల ముప్పై నాలుగు పరుగులు ఇరు జట్లు చేశాయి అంటే అదొక పెద్ద రికార్డ్. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే ముంబై ఇండియన్స్ ఫ్యాన్స్ కానీ లేకపోతే రోహిత్ శర్మ ఫ్యాన్స్ కానీ ప్రస్తుతం అనుకుంటున్న విషయం ఏంటి అంటే రోహిత్ శర్మ అదరగొట్టేలాగా తన ఇండివిజువల్ ఆట ఉండాలి కానీ ముంబై ఇండియన్స్ జట్టు మాత్రం ఓడిపోవాలి అనుకుంటూ శాపనార్థాలు సైతం పెట్టేస్తున్నారు. దీనికి గల కారణమూ లేకపోలేదు. హార్దిక్ పాండ్యా ముఖ్యంగా తన మొదటి మ్యాచ్లోనూ రెండో మ్యాచ్లోనూ కెప్టెన్సీలో పూర్తిగా తేలిపోయాడు. ఇక నిన్న జరిగిన మ్యాచ్లో అయితే కామెంటేటర్లు అలాగే వాళ్ళ జట్టు కోచ్ టీమ్ మోడీ అందరూ కూడా హార్దిక్ పాండ్యా కెప్టెన్సీ వేస్ట్ అంటూ పక్కన పడేశారు. కానీ రోహిత్ శర్మ శర్మ అభిమానులు మాత్రం రోహిత్ శర్మను ఇంకా నమ్ముతూనే ఉన్నారు. ఎందుకనంటే నిన్న మ్యాచ్లో కూడా అత్యద్భుతమైన కెప్టెన్సీని వహించాడు. ఒకానొక దశలో అసలు పరుగులు ఎటు వెళ్ళిపోతున్నాయి అన్న సందర్భంలో ఫీల్డింగ్ని ప్రతి ఒక్క బంతికి మారుస్తూ చాలా స్ట్రెస్ తీసుకుని ఆ ఆటను కొంతవరకు అదుపులోకి తీసుకురాగలిగాడు. అదంతా కూడా రోహిత్ శర్మ అభిమానము, రోహిత్ శర్మ ఒక కృషి అనే చెప్పొచ్చు. అయితే ఇక మ్యాచ్ పూర్తయిన అనంతరం ఆ రోహిత్ శర్మ డగౌట్కి వెళ్తుంటే అసలు ఎంత పెద్ద పెద్ద నినాదాలంటే రోహిత్ శర్మ విషయంలో గట్టి గట్టిగా అసలు ఉప్పల్ స్టేడియం అంతా కూడా రోహిత్ రోహిత్ అంటూ దద్దరిల్లిపోయింది. ఒక్క దశలో ఏమనిపించిందంటే చూస్తున్న ప్రేక్షకులకు గెలిచింది హైదరాబాద్ జట్టా ముంబై జట్టా అన్న డౌట్ వచ్చింది. ఎందుకంటే రోహిత్ శర్మ నినాదాలు అలా ఉన్నాయన్నమాట. దాంతో ఒక్కసారిగా రోహిత్ శర్మ ఆనందంతో రెండు చేతులు జోడించి పైన శిరస్ నమస్కారం అంటారు కదా, అంటే తల పైనుంచి నమస్కారం చేసి తన అభిమానులకు అభివాదం తెలిపాడు. ఇంతకన్నా గొప్ప మూమెంట్ మరొకటి ఉండదు అంటూ ముంబై ఇండియన్స్ అభిమానులు పేర్కొంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.